సో telangana లో మనం చూసుకున్నట్లయితే ఆరు వేల పదమూడు మంది స్కూల్ అసిస్టెంట్ల బదిలీ. అవును, ఒకటి రెండు కూడా కాదు, అది వందల్లో కూడా కాదు, వేలల్లో. telangana మల్టీ జోన్లోని పన్నెండు జిల్లాల్లో మొత్తం ఆరు వేల పదమూడు మంది స్కూల్ అసిస్టెంట్లు బదిలీ అయ్యారు. ఎస్జిటీలు, భాషా పండితులు, పీఈటీలకు ఎస్ఏలుగా పదోన్నతులు అయితే ఇవ్వాలి. అందుకు తొలుత ప్రస్తుతం ఎస్ఏలుగా పనిచేస్తున్న ఉపాధ్యాయులను బదిలీ చేయాలి. అందులో భాగంగానే బదిలీ అయితే ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి. ఇదే జోన్ పరిధిలోని హైదరాబాద్ జిల్లాలో గత ఏడాది బదిలీలు జరిగాయి. రంగారెడ్డి జిల్లాలో మాత్రం కోర్టు కేసు కారణంగా నిలిచిపోయాయన్నమాట. ప్రస్తుతం బదిలీల పర్వం ముగిసినందున మండల, జిల్లా పరిషత్ పరిధిలోని ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలలో ఎస్జిటిలకు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని భాషా పండితులు, పీఈటీలకు మూడు నాలుగు రోజుల్లో ఎస్ఏలుగా పదోన్నతులు అయితే దక్కనున్నాయి. వారికి మంగళవారం వెబ్ ఆప్షన్లో అవకాశం ఇవ్వనున్నారు. మరోవైపు ప్రభుత్వ పాఠశాలలోని వెయ్యి పదిహేను మంది టీచర్లకు ఆదివారమే స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతులు అయితే ఇచ్చారన్నమాట. అయితే సోమవారం కొత్త స్థానాల్లో వారైతే చేరుతున్నారు. సో ప్రభుత్వ పాఠశాలలు, మండల పరిషత్ పాఠశాలలు, జిల్లా పరిషత్ పాఠశాలకు సంబంధించి ఏదైతే ఉంటాయి కదా, వీటిలో అన్నింటిలో కూడా బదిలీలు అయితే జరగడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.